అందరికీ నమస్కారము. నేను మీ Sattarapu ASHOK REDDY, పెద్దముద్దునూరు గ్రామము. అయితే ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి డిస్కస్ చేస్తున్నాము. అదేంటంటే ఒబేసిటీ, అంటే అనగా ఊబకాయము. అంటే మనకు వెయిట్ను, బాడీ వెయిట్ను జనరల్గా మనం నాలుగు రకాలుగా మనము డిఫైన్ చేయవచ్చు. ఒకటి normal weight, normal body weight, రెండవది అండర్ వెయిట్, మూడవది ఓవర్ వెయిట్, నాలుగవది ఒబేసిటీ. అంటే అండర్ వెయిట్ అంటే మనకు ఉండాల్సినటువంటి వెయిట్ కంటే బాడీ వెయిట్ తక్కువ ఉంటే మనం అండర్ వెయిట్గా చెప్పుకోవచ్చు. తర్వాత నార్మల్ వెయిట్ అంటే ఏజ్కు, తర్వాత హైట్కు, తర్వాత మనకు సరిపోను మనకు బాడీ వెయిట్ ఉన్నట్లయితే దాన్ని మనము నార్మల్ వెయిట్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఓవర్ వెయిట్ అంటే దానికంటే ఎక్కువగా, ఓ ఒబేసిటీ అంటే ఇంకా ఎక్కువ అనమాట. ఎక్కువ మోతాదులో మరి బాడీ యొక్క వెయిట్ ఉన్నట్లయితే దాన్ని మనము ఒబేసిటీగా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఒబేసిటీ వల్ల అనేక దుష్పరిణామాలు మన మానవుల్లో సంభవిస్తున్నాయి. ఈ ఆధునిక ప్రపంచంలో ఇది రాను రాను ఒక ఒబేసిటీ యొక్క శాతం అనేది చాలా ఎక్కువగా అవుతుంది, చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. అందుకోసమే మనము ఈ వీడియోలో పూర్తిగా అంటే ఈ ఒబేసిటీకి గల కారణాలు ఏంటి, తర్వాత మనకు దాన్ని మనం ఏ విధంగా నివారించవచ్చు నివారించవచ్చు, అదేవిధంగా ఈ ఒబేసిటీ వల్ల జరిగే దుష్పరిణామాలు ఏంటి మానవుల లోపల అనే విషయాలు మనము క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ఒబేసిటీ మనకు బాడీ మాస్ ఇండెక్స్ బిఎంఐలో మనం కొలుస్తూ జనరల్గా నార్మల్ వాల్యూ వచ్చేసి బిఎంఐ పద్దెనిమిది నుంచి మనకు ఓవర్ రఫ్గా చెప్పాలంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు మధ్యలో బిఎంఐ వాల్యూ అనేది ఉన్నట్లయితే మనం ఇది నార్మల్ వెయిట్గా చెప్పుకోవచ్చు. ఒకవేళ పద్దెనిమిది కంటే తక్కువ ఉన్నా మనము అండర్ వెయిట్గా, తర్వాత మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఉంటే ఓవర్ వెయిట్గా, ముప్పై అబోవ్ ఎవరికైతే బిఎంఐ లెవెల్స్ అనేటివి మనకు థర్టీ దాటుతాయో వారిలో మనకు ఈ ఒబేసిటీ లక్షణాలు అనేటివి కనిపిస్తుంటాయి మనకు. అయితే ఇది మనకు స్టాటిస్టిక్స్ తీసుకున్నట్లయితే ఏ విధంగా ఉందంటే అన్ని ఏజ్ గ్రూపుల్లో చూసినట్లయితే మనకు మహిళల లోపల వచ్చేసి మనకు పురుషుల కంటే ఎక్కువగా బాధపడుతున్నారు. ఇరవై నాలుగు శాతం మంది జనాభాలో ఈ ఒబేసిటీ నుంచి బాధపడుతున్నారు. అదే పురుషుల విషయానికి వస్తే ఇరవై మూడు శాతం మంది, పెద్ద తేడా ఏం లేదు, ఒబేసిటీ వల్ల బాధపడుతున్నారు. అదేవిధంగా మనకు ఏజ్ వచ్చేసి పదిహేను సంవత్సరాల నుంచి నలభై నలభై తొమ్మిది సంవత్సరాల లోపు వారు చూసినట్లయితే మనకు ఆరు పాయింట్ తొమ్మిది శాతం మంది మహిళలు ఈ ఒబేసిటీ నుంచి మనకు బాధపడుతున్నారు. అదేవిధంగా పురుషుల్లో చూసినట్లయితే మనకు నాలుగు పాయింట్ ఐదు శాతం మంది మనకు పురుషుల్లో ఈ ఒబేసిటీ నుంచి బాధపడుతున్నారు. అయితే దీనికి మనకు ఇప్పుడు కారణాలు తెలుసుకుంటాం. దీనికి అనేక కారణాలు ఉంటాయి. ఒకటి ముఖ్యమైన కారణాలు ఏంటంటే మనకు ఆహారపు అలవాట్లు. ఎవరైతే మనకి జంక్ ఫుడ్స్ తింటుంటారో ఎక్కువ మనకు బయట ఫాస్ట్ ఫుడ్స్ అంటే నూడిల్స్ కావచ్చు, మనకు ఈ బేకరీ ఐటమ్స్, ఎగ్ పఫ్స్ కావచ్చు, బన్స్ కావచ్చు, వేరే కేక్స్ కావచ్చు, అంటే ప్రాసెస్ ఫుడ్ ఆల్రెడీ తయారు చేసి రెడీగా ఉన్న ఫుడ్స్ ఏవైతే ఉండేవో అవి బయట అవి తింటుంటారు. అదేవిధంగా కూల్ డ్రింక్స్ అంటే థమ్స్అప్ కావచ్చు, తర్వాత మనకి ఏది స్ప్రైట్ కావచ్చు, ఇంకేమైనా సరే ఏవైనా కూల్ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో మనకు అటువంటి వాటిని ఎక్కువ తీసుకునే వారి లోపల మనకు ఈ యొక్క లక్షణాలు అనేది ఒబేసిటీ అనేది కనిపిస్తుంటుంది. అదేవిధంగా మనకు వ్యాయామం లేకపోవడము, అంటే చాలామంది సోమర్తనం, సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటారు. అంటే వాళ్ళకి బాడీ మూమెంట్స్ లేకుండా ఒకే దగ్గర కూర్చొని ఆఫీస్లో కూడా కూర్చొని పని చేస్తుంటారు, వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఎక్కువ సమయము కూర్చొని గడుపుతుంటారు. వాళ్ళు వ్యవసాయం వ్యాయామం కూడా చేయరు, అంటే శారీరక కదలికలు లేకుండా ఉంటారో వాళ్ళ లోపల కూడా ఈ ఒబేసిటీ అనేది పెరిగిపోవడానికి ఒక కారణం. అదేవిధంగా జన్యుపరమైన కారణాలు, జనరల్గా మనకు జన్యు అంటే మన వంశపారంపర్యం కూడా కొంతమందికి ఈ ఒబేసిటీ అనే లక్షణాలు వస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళ లోపల హార్మోనల్ అంటే డిఫిషియన్సీ ఏర్పడుతుంది ఈ జన్యు జన్యు లోపం వల్ల. కాబట్టి వాళ్ళ లోపల కూడా మనకు ఈ యొక్క ఒబేసిటీ అనేది జన్యుపరమైన కారణాలు కూడా ఉంటాయి. కొంతమందికి కొన్ని మందులు కూడా కారణమవుతుంటాయి. అంటే చాలా వరకు జనరల్గా కొంతమంది పేషెంట్స్ ఉంటారు, యాంటీ డిప్రెషన్ పేషెంట్ కానీ యాంటీ సైకోటిక్ డ్రగ్స్ వాడేవాళ్ళు, అంటే మెంటల్గా ఎవరికైతే డిజార్డర్ ఉంటుందో, మానసిక రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కొన్ని మందులు వాడుతూ ఉంటారు. ఆ మందుల వల్ల కూడా మనకు ఈ యొక్క వెయిట్, బాడీ వెయిట్ అనేది పెరగడానికి కారణమవుతుంటుంది. అదేవిధంగా మనకు డయాబెటిక్ జనరల్గా ప్రతి ఒక్కరికి కూడా దాదాపుగా షుగర్ వ్యాధి అని వస్తుంది. అదే ఈ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు మనకు డాక్టర్ దగ్గర పర్టికులర్గా చెప్పాలి, వెయిట్ ఎక్కువ ఉన్నట్లయితే తెలిసిన ఎక్స్పీరియన్స్ డాక్టర్ దగ్గర ఖచ్చితంగా వెయిట్ మనకు కొన్ని మెడిసిన్స్ ఇందులో మనకు యాంటీ డయాబెటిక్ అంటే షుగర్ వ్యాధికి నిర్మూలించేవి బాడీ వెయిట్ను పెంచుతుంటారన్నమాట. అయితే ఎవరికైతే మనకు బాడీ బక్కగా ఉండి అండర్ వెయిట్ ఉంటారో అటువంటి పేషెంట్స్కి మాత్రమే ఈ మెడిసిన్స్ ఇస్తారు. వాళ్ళ వెయిట్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకు కొన్ని మెడిసిన్స్ ఇవ్వద్దు అనమాట. ఏవైతే వెయిట్ పెంచుతాయో అవి ఏమంటే ఎగ్జాంపుల్ మనకు సల్ఫోనల్ యూరియాస్ కావచ్చు మనకు, అదేవిధంగా థయాజోలిడిన్ డయోన్స్ అనేటివి, అంటే ఈ క్లాసిఫికేషన్ డ్రగ్స్ అనేటివి మనకు బాడీ లోపల వెయిట్ను పెంచుతాయి. ఆల్రెడీ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, వాళ్ళు షుగర్ పేషెంట్స్ ఉన్నట్లయితే ఈ మెడిసిన్స్ తీసుకున్నట్లయితే ఇంకా వెయిట్ అనేది పెరుగుతుంటుంది, ఇంకా ఒబేసిటీకి దారి తీస్తున్నారు. కాబట్టి ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొన్ని కార్టికోస్టిరాయిడ్స్ అనమాట. జనరల్గా మనకు బక్కగా ఉన్న వాళ్ళకి ఇస్తుంటారు ఈ డెక్సామిథసోన్, డెక్సోన్ అనే టాబ్లెట్ ఇస్తూ ఉంటారు. ఈ టాబ్లెట్ వేరే టాబ్లెట్తో కల్పించినప్పుడు ఏమిటంటే బాడీ వెయిట్ అనేది పెరగడానికి ఆస్కారం. అంటే అది ఓన్లీ బక్కగా ఉన్న వాళ్ళను మాత్రమే వాడాలి. లావుగా ఉన్న వాళ్ళు ఈ యొక్క డెక్సోనా కానీ కొన్ని కార్టికోస్టిరాయిడ్స్ వాడినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ బాడీ లోపల వెయిట్ అనేది పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వయసు, వయసుతో పాటుగా మనకు ఈ యొక్క ఒబేసిటీ లక్షణాలు అనేటివి ఫ్యాక్టర్స్ చూపిస్తాయి. జనరల్గా ఎక్కువ వయసు పెరిగే కొద్దీ మనకు వ్యాయామం తగ్గడం కానీ, శరీరం సహకరించకపోవడం కానీ, పని చేయకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడడం కానీ ఈ విధంగా అనమాట. కాబట్టి వయసు పెరుగుతున్న కొద్దీ మనకు చిన్నప్పటి నుంచి మనకు ఒబేసిటీ అనేది పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా నిద్రలేమి అంటే ఇన్సోమియా పేషెంట్, జనరల్గా వీళ్ళకు రాత్రిపూట నిద్ర పట్టదు. ఈ రాత్రిపూట నిద్ర పట్టకపోవడం వల్ల మన శరీరంలో చాలా రకాలైనటువంటి మార్పులు వస్తాయి. అందులో ముఖ్యమైనది అంటే మనకు ఏదైనా అన్నం తిన్నాం అనుకోండి, అన్నం తిన్నాక మనకు కడుపు నిండింది అనేది తెలవాలి. ఎట్లా తెలుస్తుంది అంటే మనకు ఇక్కడ లెప్టిన్ అని ఒక హార్మోన్ ఉంటుంది. ఆ హార్మోను ఎప్పుడైతే మనకు మంచి నార్మల్గా ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఎవరైతే మంచిగా నిద్రపోతారో వాళ్ళ లోపల పుష్కలంగా ఈ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. మనం ఎప్పుడైతే తింటామో ఏదైనా సరే తినడం కానీ తాగడం కానీ చేస్తే కడుపు స్టమక్ ఫుల్ ఫుల్ అయిన వెంబడే ఈ లెప్టిన్ హార్మోన్ ఏం చేస్తుందంటే మన బ్రెయిన్కి సిగ్నల్ పంపిస్తుంది. ఓకే చాలు ఇక నీ కడుపు నిండిపోయింది, ఎక్కువ తినొద్దు అనేది సిగ్నల్ పంపిస్తుంది. అయితే ఈ నిద్రలేమి వల్ల అంటే నిద్ర సరిగా పోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ తగినంతగా ఈ లెప్టిన్ అనే హార్మోను విడుదల కాదు బాడీ లోపల. విడుదల కాకపోవడం వల్ల ఏమవుతుందంటే అతను ఎంత తిన్నా కూడా కడుపు నిండిందనే విషయం బ్రెయిన్కు తెలియదు అనమాట. ఎవరు మెసేజ్ పంపించేటోళ్ళు ఉండరు కాబట్టి ఎక్కువ అవసరం ఉన్నదానికంటే ఎక్కువ తింటూనే ఉంటారు అనమాట. వాళ్ళకి మాటి మాటికి ఆకలి అవుతూ ఉంటారు. అంటే ఈ విధమైన కారణం వల్ల కూడా మనకి ఈ హార్మోనల్ లోపించడం వల్ల కూడా ఒబేసిటీ అనేది పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా తగినంత నిద్ర అనేది చాలా అవసరము. మన బాడీ లోపల అన్ని హార్మోన్స్ కరెక్ట్గా రిలీజ్ కావాలన్నా, అన్ని అవయవాలు ఎవరి ఏ అవయవం వాటి పని సక్రమంగా చేయాలన్నా కూడా మనిషికి నిద్ర అనేది చాలా ముఖ్యము. ఇది మీరు అందరూ గమనించగలరు. అదేవిధంగా ఈ ఊబకాయం వల్ల నష్టాలు ఏమేమి జరుగుతాయి? నష్టాలు జనరల్గా అయితే ఈ ఊబకాయం వల్ల ఏమవుతుందంటే మనకు మూమెంట్ సరిగా రాదు. అంటే బాడీ ఎక్కువ వెయిట్ ఉండడం వల్ల మన దైనందిక కార్యక్రమాలు కూడా మనం సరిగా నిర్వర్తించలేము. దాంతోపాటుగా గుండెకు సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి. అదేవిధంగా మనకు మధుమేహం అంటే షుగర్ వ్యాధి వస్తుంది, వచ్చే ప్రమాదం ఉంది. అదేవిధంగా బ్లడ్ ప్రెషర్ పెరిగే ప్రమాదం ఉంది. కొన్ని క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా చెప్పాలంటే జాయింట్ పెయిన్స్, మనకు మోకాళ్ళ నొప్పులు అనేటివి ఎక్కువగా వస్తాయి ఒబేసిటీ ఉన్న వాళ్ళు. ఎందుకంటే బాడీ వెయిట్ ఎక్కువ అవడం వల్ల ఆ జాయింట్స్ మీద వాటి మీద ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల కూడా మనకు ఈ మోకాళ్ళ నొప్పులు కావచ్చు, మెడమెల నొప్పులు కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, మనం జస్ట్ కొంచెం ఒక పది అడుగులు వేయంగానే కూడా మనకు ఆయాసం వస్తూ ఉంటుంది అనమాట. ఈ ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళ లోపల ఇటువంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు మెంటల్ డిజార్డర్స్, ఎందుకంటే వీళ్ళ లోపల ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళ లోపల చాలామంది ఏం చేస్తున్నారంటే నన్ను మనం బయట రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక నలుగురు చూసి వాళ్ళు ఏదో విషయంలో మాట్లాడుకుని నవ్వుకుంటున్నా కూడా మనం ఏమనుకుంటున్నామంటే మనల్ని చూసి నవ్వుతుర్రేమనేటువంటి ఆత్మన్యూనతకు మనము గురిగా గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ మెంటల్ డిజార్డర్స్ అంటే మానసికంగా కుంగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఊబకాయం నుంచి బయటపడడం వల్ల ఎలా నివారించవచ్చు? మనకి ఈ ఊబకాయం వచ్చిన తర్వాత వచ్చినాక మనము ఇవన్నీ చికిత్సలు చేసే కంటే ఊబకాయం రాకుండా కూడా చేసేయండి. ఇందాక ఎట్లా రాకుండా అంటే ఆల్రెడీ కారణాలు చెప్పుకున్నాం. ఏ ఏ అయితే కారణాలు ఉన్నాయో ఈ ఊబకాయం రావడానికి వాటిని మనము యాంటీగా నిరోధిస్తే చాలు, ఆటోమేటిక్గా ఊబకాయం నుంచి మనం తప్పించుకోవచ్చు. ఆహారపు అలవాటు చెప్పుకున్నాం ఫస్ట్. ఈ ఆహారపు అలవాటు ఇవి జంక్ ఫుడ్స్ తినొద్దు, కూల్ డ్రింక్స్ తాగొచ్చు, బయట ఈ కేక్స్ కావచ్చు, బన్స్ కావచ్చు, కుకీస్, కొన్ని ఏవి ఫ్రైస్ కావచ్చు, ఇవన్నీ కూడా తినకుండా మనం ఇంటి దగ్గర మనకు మనం తయారు చేసుకున్నటువంటి ఆహార పదార్థాలను, మనకు పీచు పదార్థాలు ఎక్కువగా ఉన్నటువంటి ఆకుకూరలు, కూరగాయలు మంచిగా తిన్నట్లయితే ఈ ఒబేసిటీ అనేది రాకుండా మనం అరికట్టవచ్చు. వ్యాయామం ఖచ్చితంగా, కారణం ఏంది, వ్యాయామం లేకుండా కూడా ఒబేసిటీ వస్తుంది కాబట్టి వ్యాయామం డైలీ మనం ముప్పై నిమిషాల నుంచి ఒక గంట సేపు రోజు మన శరీరం మన శరీరం కోసం, మన కోసము మనము వ్యాయామం చేసినట్లయితే ఈ ఊబకాయం నుంచి తప్పించుకోవచ్చు. ఈ జన్యుపరమైన కారణాలకు మనం కొన్ని డాక్టర్స్, స్పెషలిస్ట్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా కొన్ని మందులు ఇందాక చెప్పినా కదా, ఏవైతే మందులు మనకు ఈ యాంటీ సైకోటిక్స్ కావచ్చు, యాంటీ డిప్రెసెంట్స్ కావచ్చు, కార్టికో స్టిరాయిడ్స్ కావచ్చు, మనకు సల్ఫోనైల్ యూరియాస్ కావచ్చు, థైజోలిడిన్ డయోన్స్ కావచ్చు, ఇటువంటి డ్రగ్స్ నుంచి మనము ఎవరైతే బాడీ వెయిట్స్ ఎక్కువ ఉంటుందో వీటికి దూరంగా ఉండడం వల్ల కూడా మనం ఒబేసిటీ నుంచి మనం దూరంగా ఉండవచ్చు. అదేవిధంగా వయసుతో పాటు మనకు పెరుగుతుంది కాబట్టి సెడెంటరీ లైఫ్ స్టైల్ను వీడి కొంచెం వ్యాయామము సక్రమం చేయడం ద్వారా కూడా మనము ఒబేసిటీ నుంచి దూరంగా ఉండవచ్చు. ఈ నిద్రలేమి వల్ల ఒబేసిటీ వస్తుంది కాబట్టి కరెక్ట్ టైంకు మినిమము ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు మానవుడు నిద్రపోయినట్లయితే మనకు దాని నుంచి కూడా మనము తప్పించుకోవచ్చు, నివారించవచ్చు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ యొక్క వీడియోను చూసి మీకు కావాల్సిన వాళ్ళకు షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి యూట్యూబ్ ఛానల్ను. మీరు ఖచ్చితంగా ఇటువంటి మంచి మంచి వీడియోలు చాలా వరకు వస్తుంటాయి. కాబట్టి అందరూ కూడా పాటించి మనకు ఈ ఒబేసిటీ ఊబకాయం నుంచి తప్పించుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను. నేను మీ Sattarapu ASHOK REDDY. ధన్యవాదాలు.